ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేపు దేశవ్యాప్తంగా బంద్, ఇవన్నీ కూడా మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నీట్ 2024 నిర్వహణపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. పేపర్ లీక్ అయిందని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. పేపర్ లీక్ అయినట్లు బీహార్ పోలీసులు గుర్తించారు. నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో 20 మంది నిందితులను బీహార్లోని పాట్నాలోని బీర్ జైల్లో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆదివారం నాడు విచారించింది. వీరిలో 13 మంది నిందితులను బీహార్ పోలీసులు ఆర్థిక నేరాల విభాగంలో అరెస్ట్ చేయగా 7గురు సిబిఐ రిమాండ్లో ఉన్నారు. ఇక 13 మంది నిందితులను ప్రశ్నించేందుకు సిబిఐ ప్రత్యేక అనుమతి కోరింది. 13 మందిలో 6గురు పరీక్షా మాఫియాలో భాగం కాగా 4 అభ్యర్థులు మరియు 3 తల్లిదండ్రులు ఉన్నారు. సిబిఐ రిమాండ్లో ఉన్న వారిని Oasis school principal Ensahanul Haq, అలాగే వైస్ ప్రిన్సిపల్ ఇంతియాజ్ ఆలంతో పాటు దినపత్రికకు చెందిన ఒక జర్నలిస్టును కూడా ఏజెన్సీ ప్రశ్నించింది. ప్రశ్నాపత్రాలను తారుమారు చేశారన్న ఆరోపణలపై వారిని జార్ఖండ్లోని హజరీబాగ్ నుంచి పాట్నాకు తీసుకొచ్చారు. మరోవైపు నీట్ పేపర్ లీక్పై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. నీట్ 2024 రద్దు చేయాలని దేశవ్యాప్తంగా ఇప్పుడు విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. నీట్ పరీక్షకు పరీక్ష కేంద్రం తీరుకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు జూలై 4న దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాయి. విద్యా సంస్థల బంద్ ఉంటుందని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సిహెచ్ వినోద్, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రాజశేఖర్ చెప్పారు. బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని కోరారు. కేంద్ర నిర్వాకం వల్ల లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడిందన్నారు. దేశవ్యాప్తంగా పాఠశాలల మూసివేతను ఆపాలని, ఐఐటి ప్రవేశాల్లో రాజకీయ ప్రమేయం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. యూనివర్సిటీలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని కోరారు. సో రేపటి రోజున అయితే కనుక అంటే జూలై 4వ తారీఖున దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కునైతే పిలుపునిచ్చాయి. స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా మూసివేతకునైతే పిలుపునిచ్చారు.